Hello all, welcome to my channel learning Ruchulu. ఈరోజు నా స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చెప్పేస్తాను. ముందుగా ముక్కాలు కేజీ చికెన్ తీసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా బాగా పడుతుంది ముక్కలన్నిటికీ. ముందుగా ఒక స్పూన్ సాల్ట్, అలాగే అర స్పూన్ పసుపు, మీకు టేస్ట్కు తగినట్లు కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకోండి. చివరిగా అరదబ్బ నిమ్మరసాన్ని కూడా కలుపుకోండి. బాగా మిక్స్ చేసి అరగంట సేపు పక్కన పెట్టుకోండి. రైస్ కోసం నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వీటన్నిటిని బాగా వాష్ చేసుకొని ఈ ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. రైస్ నానేలోపు చికెన్ రెడీ చేసుకుందాం. బాండలు పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఇలా బిర్యానీ మసాలాలన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఏవైతే అవైలబుల్ ఉంటాయో వాటిని యాడ్ చేసుకోండి. అలాగే నేను మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ని, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోండి. వీటన్నిటిని ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. వీటిని మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు పెరుగుని కూడా యాడ్ చేసుకొని ముక్కలన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టేయండి. ఈలోపు రైతా రెడీ చేసుకుందాం. ఒక కప్పు పెరుగు తీసుకొని కొత్తిమీర అలాగే ఆనియన్స్ని కూడా వేసుకోండి. చివరిగా ఉప్పు వేసేయండి. ఇంతే అండి నా రైతా. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలాగే చికెన్ ఉడికిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం బియ్యాన్ని వేసుకుంటున్నాము. బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరి చేసుకోండి. నాకైతే ఉప్పు తగ్గింది, ఉప్పు యాడ్ చేశాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ అంతా బాగా ఉడికేదాకా మూత పెట్టి ఉడికించుకోండి హై ఫ్లేమ్లో. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనాని గార్నిష్ చేసుకోండి. అలాగే మూత పెట్టేసి సిమ్లో పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇలాగా మనం గరిటె పెట్టి చూడంగానే నీళ్ళు అంటుకోవు.